Welcome to GGLNEWS.
గోనెగండ్లలో ఘనంగా శ్రీ నల్లారెడ్డి స్వామి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ 7వ వార్షికోత్సవ వేడుకలు. భారీగా హాజరైన రైతులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శ్రీ నల్లారెడ్డి స్వామి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ 7వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. నల్లారెడ్డి స్వామి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ చైర్మన్ కురువ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సహకార సూత్రములకు అనుగుణంగా రైతు ఉత్పత్తిదారుల సంస్థ యొక్క సంఘం సభ్యుల ఆర్థిక, సాంఘిక వికాసం కొరకు కృషి చేయడం రైతు సంస్థ ఆశయమన్నారు. రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్లో ఉన్న సభ్యులకు మెరుగైన సేవలు అందించడానికి ఉద్యాన శాఖ, వ్యవసాయ శాఖ, మార్క్ఫెడ్, వాణిజ్య సంస్థలు సమైక్యలతో కలిసి పనిచేస్తున్నామన్నారు. 2019 సంవత్సరంలో సంస్థ స్థాపించినప్పుడు 600 మంది సభ్యులకు గాను 27 లక్షలు రైతు వాటాగా పెట్టుబడి పెట్టడం జరిగిందన్నారు. 2024-25 సంవత్సరానికి 7.53 కోట్లు పెట్టుబడి కాగా 12 లక్షల లాభం చేకూరిందని చెప్పారు. సంస్థ అభివృద్ధికి 7 గ్రామాల రైతులు సహకారంతోనే అభివృద్ధి సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాఘవేంద్ర చౌదరి, ఏపీ మహిళా అభివృద్ధి సొసైటీ సతీష్, గోనెగండ్ల స్టేట్ బ్యాంక్ మేనేజర్ నరేష్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారన్నారు.
పురుగు మందులు అమ్ముతున్నారు, అవునా కదా? కొంచెం కలుపు స్ప్రేయర్లు అమ్ముతున్నారు, బ్యాటరీ స్ప్రేయర్లు, మామూలుగా మెషిన్ స్ప్రేయర్లు అమ్ముతున్నారు. ఇవి అందరు బయట డీలర్లు కూడా చేస్తున్నారు కదా, ఇవి చేయండి. వీటితో పాటు ప్రొక్యూర్మెంట్ ఇంపార్టెంట్. టార్గెట్ పెట్టుకోండి. మార్కెట్ వాళ్ళతో మాట్లాడారా? మార్కెట్ వాళ్ళతో ఇస్తారా? ప్రొక్యూర్మెంట్ చేసుకోండి, ఫాలోఅప్ చేసుకోండి. ఆయన నాగరాజు గారు మంచివారే, ఆయన ఫాలోఅప్ చేసుకోండి. మార్కెట్ వాళ్ళతో మాట్లాడుకొని కందులు, బుడ్డలు కానీ, లేదంటే ఏదైనా మొక్కజొన్నలు కానీ ప్రొక్యూర్మెంట్ చేసుకుంటే మీకు ఆదాయం వస్తుంది. ప్రొక్యూర్మెంట్ లేకుండా ఊరికేనే ఆదాయం పెరగదు. ఇవన్నీ ఊరికొచ్చాయి, ఎందుకంటే మీకు మంచి చాలా మంది సభ్యులు ఉన్నారు, మీకు 8 కోట్ల బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ప్రొక్యూర్మెంట్ లేక ఎంటర్ కాండి. నెక్స్ట్ వచ్చేసి అవుట్పుట్ బిజినెస్ కింద ప్రొక్యూర్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకోటి ఏం చేసుకోవచ్చు అంటే సీడ్ ప్రొడక్షన్ చేసుకోవచ్చు. మరి విత్తనోత్పత్తి ఏమైనా చేస్తున్నారా? మరి మీరు కనుక విత్తనోత్పత్తి చేసింటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి 300 క్వింటాల డబ్బులు మీకే ఇప్పించేవాళ్ళం కదా. 300 క్వింటాలు అంటే కింటా 11,000 మీకు కొని మీకు ఫ్రీ ఇస్తున్నాం. ఆ 11,000 మీకే వచ్చేవి కదా. మరి 300 క్వింటాలు బల్క్ ఆర్డర్ అంటే 30 లక్షలు ఒకటేసారి. సో మీరు ఇట్లా విత్తనోత్పత్తి చేయడం ఒకటి, ప్రొక్యూర్మెంట్ చేయడం ఒకటి, నెక్స్ట్ వాల్యూ అడిషన్ ఏమైనా ఉందా? విలువాధారిత ఉత్పత్తులు ఏమైనా చేస్తున్నారా?